జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. మళ్ళొచ్చిన అంటే, మళ్ళొచ్చిన అంటే అన్నా నేను ఏడికి పోలే, అన్ని తప్పుడు సమాచారాలు అవి. నేను ఇంటికాన్నే ఉన్నా, బరాబర్ ఇంటికాన్నే ఉన్నా. అన్న వాళ్ళు వచ్చే వరకు ఏడున్నానో వీళ్ళే చెప్తారు. అన్న ఏడున్నానా నేను ఇంటి దగ్గరే ఉన్నా. మీరు వచ్చినప్పుడు
బిగ్ బాస్ హౌస్లోకి వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా అడుగుపెట్టి తన ఆట తీరుతో ప్రేక్షకులను అలరించి అలాగే ఈ సీజన్ విన్నర్గా నిలిచాడు పల్లవి ప్రశాంత్. అయితే విన్నర్ అయిన తర్వాత తన ఆనందంగా ఉండలేదనే చెప్పాలి. ఇక ఈ విషయం పక్కన పెడితే బిగ్ బాస్ హౌస్లో విన్నర్ అయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు పల్లవి ప్రశాంత్ చాలా రాద్ధాంతం చేశారంటూ చాలా రకాలుగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాడు. పోలీసులు ఎంత చెప్పినా సరే మాట వినకుండా తనను ప్రజల్లో రెచ్చగొట్టే ప్రయత్నం చేశారంటూ పోలీసులు పల్లవి ప్రశాంత్పై కేసులు పెట్టారు. ఇక ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం పల్లవి ప్రశాంత్ పరారీలో ఉన్నారంటూ ఒక వార్త అయితే సోషల్ మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. ఇక ఇందులో భాగంగా పల్లవి ప్రశాంత్ రీసెంట్గా తన సోషల్ మీడియాలో తన ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో రిలీజ్ చేశారు. దయచేసి నా పైన ఎలాంటి నిందలు వెయ్యొద్దు, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నా ఇంటి దగ్గరే ఉన్నాను, కావాలంటే వీళ్ళని అడగండు అంటూ కొంతమంది స్వామిలతో సాక్ష్యం చెప్పించారు. అయితే ఆ స్వామిలు ఆ వీడియోలో ఏం చెప్తున్నారు అంటే, నిన్న పూజుంది రమ్మంటే అన్న నేను రావడానికి అవ్వదు అంటే సరే ప్రశాంత్ నేనే వస్తానంటూ ఈరోజు మేము వచ్చాము. సో ప్రశాంత్ ఎక్కడికి వెళ్ళలేదు, మీ టీఆర్పీ రేట్ల గురించి తన జీవితాన్ని గుగ్గిపాలు చెయ్యొద్దు అంటూ సోషల్ మీడియాని వేడుకుంటున్నారు. అలాగే పల్లవి ప్రశాంత్ కూడా నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను, నేనే తప్పు చేయలేదు, నా వల్ల ఏదన్నా తప్పు జరిగి ఉంటే నన్ను క్షమించండి అంటూ సోషల్ మీడియా వేదికగా ఒక వీడియో రిలీజ్ చేశారు. అలాగే మీరు ఎక్కడి నుంచి వచ్చారంటూ మిగిలిన అభిమానులు కూడా అడుగుతున్నారు. ప్రస్తుతం బిగ్ బాస్ అయిపోయినా సరే పల్లవి ప్రశాంత్ మాత్రం ట్రెండింగ్లో ఉంటున్నాడనే చెప్పాలి. ఇదంతా చూస్తుంటే మీకు ఎవరిది తప్పు అనిపిస్తుందనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. మళ్ళొచ్చిన అంటే, మళ్ళొచ్చిన అంటే thank you so much అందరికి.